మీటింగ్ రావడమే గొప్ప ప్లాన్ చేసింది నువ్వు వర్కౌట్ కాకపోతే నా తప్పు కాదు రేపు నీ ఫ్యామిలీ లంచ్ కి వెళ్లే ముందు నాకు ఫార్టీ పర్సెంట్ నాన్ రీఫండబుల్ అడ్వాన్స్ కావాలి టూ వీక్స్ తర్వాత వర్కౌట్ అయినా వర్కౌట్ అవ్వకపోయినా మిగతా డబ్బులు ఇవ్వాలి ఇక్కడ బేరసార చర్చలు లేవు ఏ లేవు బార్గెనింగ్ డిస్కషన్స్ లేవంటున్నారు తెలుగే కానీ తెలుగు లాంటి తెలుగు మీది 1928 బ్యాచ్ ఆ ఈ 28 బ్యాచ్ వాళ్ళది తెలుగు వినడానికి చాలా తీయగా ఉంటది కదా తీయగా ఉంటుందే ఈన సాహసంతో నా ఉన్న తెలుగు సాకనాకపోయింది నువ్వు సాంప్రదాయబద్ధంగా తయారవు మా వాళ్ళు కొంచెం అదేంట్రా కన్జర్వేటివ్ టైప్ ఏ నువ్వు లంచ్కి గోజు పెట్టుకొని పంచి కట్టుకుంటావా మరీ పద్ధతిగా వెళ్తే

అవుట్ హౌస్ లో వెయిట్ చేయొచ్చు కదా లోపలికి ఎందుకు వచ్చావు బానే ఉన్నావు యో నేను ఎప్పుడు బానే ఉంటాను దిస్ ఇస్ జస్ట్ మీ మేకింగ్ షో యువర్ ఫ్యామిలీ లైక్స్ మీ జుట్టుకి రంగు వేసి మంచి పని చేశావు బాగుంది ఐ యామ్ గ్లాడ్ యు లైక్ ఇట్ ఎందుకంటే బిల్లు నువ్వే కట్టాలి నేను ఎందుకు కట్టాలి అయితే అలానే రానా సరే ఇస్తాలే ఆపు డ్రెస్ నచ్చిందా అదేమంటారు క్లాసిక్ గ్రేట్ రేపు ఆ బిల్ కూడా ఇస్తాను కట్టి డీల్ క్యాన్సిల్ అయ్యా ఎందుకు డీల్ ఓకే నా గురించి కొన్ని విషయాలు చెప్తాను అవి తెలుసుకో వాళ్ళు ఏమని అడిగితే దొరికిపోతావు ఇలరాజాకి వీరాభిమాని క్రికెట్లో సచిన్ కన్నా ద్రావిడ్ అంటే ఇష్టం వాట్ సచిన్ కంటే ద్రావిడ్ ఇష్టమా ఐ వుడ్ నెవర్ మ్యారీ యు బీటిల్స్ అంటే కూడా ఇష్టం బీటిల్స్ హౌన్లీ నీ టైం లో అదే కదా హ్యాపెనింగ్ బ్యాండ్ అవును ను పర్ఫ్యూమ్ కదా నీ ఫేవరెట్ వాసన ఏంటి చెప్పాలంటే చందనం అమెజాన్ అడవుల్లో ఒక ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే చాలా రొమాంటిక్ గా నా వాసన అని చెప్పాలి అర్థమైందా ఇంటెలిజెంట్

నేనేదో ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకున్నా సో అందరూ నన్ను తనకి అక్క ఏమో అని అనుకుంటారు ఎప్పుడు ఆంటీ అక్క కాదు మీకు అన్నలా ఉంది మొదటిసారి మన ఇంటికి వచ్చింది చీర కాదు కనీసం చూడీదారి కూడా వేసుకోలేదు నాకదే నచ్చింది అనవసరంగా ఏ డ్రామా చేయలేదు ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే వచ్చింది ఏం చేస్తూ ఉంటావు అమ్మా అంటే నేను టెంపరీగా వెయిట్రెస్గా పనిచేస్తున్నాను బట్ ఆమెట్ నా ఫస్ట్ బుక్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను కవితలే రాస్తుందంట అన్నకి తనకి ఏజ్ ఉన్నా ఉన్న బాగుంది కదా మంచి అమ్మాయిని తీసుకొచ్చాడు మీ అమ్మా నాన్నకి తెలుసా మరి వాళ్ళకి ఇష్టమేనా ఎందుకంటే మా వాడికి నీకన్నా కాస్త వయసు ఎక్కువ కదా మా అమ్మ నాన్న ఇండియాలో ఉంటారండి ఎయిట్ నైన్ ఇయర్స్ అయ్యింది వాళ్ళతో మాట్లాడి కుటుంబాన్ని ఎక్కువ పట్టించుకో అన్నమాట కాదండి వాళ్ళే ఎక్కువ పట్టించుకోరు అందుకే మీ ఫ్యామిలీని చూస్తుంటే గుడ్ నిజం చిన్న కన్ఫ్యూజన్ ఉండేది గురించి కానీ ఎప్పుడు మీ చేతి వంట దొరుకుతుందంటే ఇప్పుడే ఫిక్స్ అయిపోతాను నీకు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చమ్మా నేను సంతోషంగా చేసి పెడతాను కానీ నీకు వీడు సరిపోతాడా లేదా అనే అనుమానం నాకు కూడా ఉంది బాగా ఆలోచించుకొని తర్వాత నిర్ణయం ఆంటీ చాలా భయపడుతూ వచ్చాను కానీ మీ అందరూ చాలా చాలా స్వీట్ సచ్ పెళ్లి చేసేలా ఉన్నారు గుడ్ బై టూ అవర్స్ టెన్ మినిట్స్ అయింది సో థర్డ్ అవర్ కి చేస్తా ఏంటి అమ్మాయి నచ్చలేదా రెండు వారాల్లో ఏదో పని మీద ఇండియా వెళ్తుంది ఆరు నెలల వరకు తిరిగి రాదు మీ అందరికీ పర్లేదంటే ఇలా వచ్చావేంటి ఏంటి ఏంటి నీ నీ ప్రాబ్లం చెస్ బోర్డ్ కన్నా బానే ఉంది నాకేం ప్రాబ్లం లేదు చెప్పాలంటే చాలా బాగున్నావు అమ్మ మన ఇద్దరిని వెంటనే ఇంటికి రమ్మంది ఏదో పని ఉందంట క్రెడిట్ కార్డు